కార్మికుల కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలి. అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి ఆటో, ముఠా, బిల్డింగు, తోపుడు బళ్ళ కార్మికులకి ఉపాధి రక్షణ, అలాగే కార్మిక చట్టాలు పిఎఫ్, ఈఎస్ఐతో కూడినటువంటి సమగ్ర చట్టం అమలు చేయాలని, అలాగే ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్నం భోజన పథకం, వివోఏ, ఆర్పీలు ఎవరైతే ఉన్నారో తదితర స్కీమ్స్లో పనిచేస్తున్న వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి వాళ్ళని పర్మనెంట్ చేయాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, అలాగే పాత పెన్షన్ స్కీమ్ని కొనసాగించాలని, రైతులకి గిట్టుబాటు ధర కల్పించాలని, విద్యుత్ సంస్కరణలు రద్దు చేసి స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించాలని డిమాండ్లతోటి దేశవ్యాప్తంగా జరుగుతున్న పోరాటంలో భాగంగా విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి ఈ సభను జయప్రదం చేయమని ఈరోజు బైక్ ర్యాలీ అని నిర్వహిస్తూ ఉన్నాం. ఆ రకంగా నరేంద్ర మోడీ గారిని వ్యవహరించకపోతే భవిష్యత్తులో కార్మిక వర్గాన్ని, సంపదలు సృష్టిస్తున్నటువంటి రైతాంగాన్ని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని తెలియజేస్తా ఉన్నాం.